Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఏపీలో పెన్షన్ అనేది 1వ తారీఖు అయితే ఇవ్వడం లేదండి. ఈ రోజునైతే పెన్షన్ పంపిణీ అయితే చేయబోతున్నారు. పెన్షన్తో పాటు వీరందరికీ కూడా మరో 3 శుభవార్తలు అయితే చెప్పారండి. ఏంటా శుభవార్తలు అనేది కూడా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీలో ఏప్రిల్ నెల పెన్షన్లు అనేది 1వ తారీఖు అయితే పంపిణీ అయితే చేయడం లేదండి. 3వ తారీఖున పెన్షన్ పంపిణీ అయితే చేస్తున్నారండి. 31 మార్చి ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కాబట్టి ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. బ్యాంకుల నుంచి 3వ తారీఖున అయితే సచివాలయ ఎంప్లాయీస్కి అయితే డబ్బులు అయితే వస్తాయండి. అక్కడ నుంచి వాలంటీర్లకు అయితే డబ్బులు ఇచ్చి అక్కడ నుంచి డిస్ట్రిబ్యూషన్ అనేది మొదలు పెడతారండి. 3 నుంచి 5, 6 ఆ తేదీల దాకా కూడా పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఏపీలో ఎవరైతే పెన్షన్దారులు ఫింగర్ వేసినప్పుడు, తంబు వేసినప్పుడు వారు తంబు అయితే తీసుకోవట్లేదండి. అలాంటి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక యాప్ అయితే తీసుకొచ్చిందండి. దాంతో డైరెక్ట్ ఫేస్ స్కాన్ చేసి అక్కడే మీకు పెన్షన్ అనేది తక్షణమే పంపిణీ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా వేరే ఊర్ల నుంచి ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ మరో ఊరికి వెళ్తూ ఉంటారో అట్లాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది డైరెక్ట్ అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చండి. ఈ యొక్క ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే కనుక సచివాలయంలో విఆర్ఓని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక మూడో శుభవార్త చూసుకుంటే 2023 సంవత్సరంలో ఎవరైతే జూన్ ఆ టైంలో, జూన్ జూలై ఆ టైంలో కొత్త పెన్షన్కి అప్లై చేసుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్ కార్డులు అయితే వచ్చినాయండి. ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ కూడా చేశారు. ఏప్రిల్ నెల ఈ నెల నుంచి వారికి అయితే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. కొత్తగా వీరందరూ కూడా ఈ నెల అయితే పెన్షన్ అయితే అందుకొని ఉన్నారండి. సో ఈ యొక్క 3 శుభవార్తలు అయితే పెన్షన్ దారులకు అయితే వచ్చిందండి. ఏప్రిల్ నెల పెన్షన్ అయితే డిస్ట్రిబ్యూషన్ అనేది 3వ తారీఖున అయితే జరుగుతుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మంచి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, గుర్తే మీ పెన్షన్ ప్లాన్ కూడా షేర్ చేయండి.